అందరికీ నమస్కారం. లలితా రహస్య విద్యలో 24వ నామం నవవిద్రుమ బింబశ్రీ న్యత్కారి రథనచ్చద. అమ్మవారి అద్భుతమైన పెదాలను వర్ణిస్తున్నారు. ఓష్టం, అదరం అని రెండు ఉంటాయి. వ్యవహారంలో రెండిటిని అదరాలు అంటారు, లేదా రెండిటిని ఓష్టాలు అనేస్తారు. ఓష్టము అంటే పై పెదవి, అదరము అంటే క్రింది పెదవి. రెండూ కలిపి రథనచ్చద అన్నారు. చద అంటే తెర. రథనచ్చద అనేదానికి తెలుగు మాట వాతెర. వాక్కులో వా, దానికి తెర వాతెర. ఇది మూసేస్తే తెర, తెరిస్తే పలుకు. వాతెర అని చెప్పారంటే రెండు పెదవులను కలిపి చెప్పారు. రెండు పెదవులకు కలిపి చెప్పేటప్పుడు రథనచ్చద, పెదవుల తెర, న్యత్కారి అంటే తిరస్కరించిన, ఓడించిన అనే అర్థం. అమ్మవారి పెదవుల ఎరుపుదనం పగడము దొండపండుల యొక్క ఎరుపుదనాన్ని ఓడిస్తోంది. నవవిద్రుమ అంటే కొత్తదైన పగడం, బింబం అంటే దొండపండు. పైన ఉన్న పెదవి ఓష్టం పగడం కంటే అందంగా ప్రకాశిస్తోంది. క్రింది పెదవి అదరం దొండపండు కంటే ఎర్రగా అందంగా ప్రకాశిస్తోంది. ఏకార ఐకార మంత్రశక్తులు దీనిలో దాగి ఉన్నాయి. న్యత్కారి, పరిభావి, తిరస్కారి శబ్దాలు గుర్తుపెట్టుకోవాలి.